Hi guys, మీరు చూస్తున్నారు Siva Tech Vlogs.
Hi friends, welcome to Siva Tech Vlogs. మీరు బడ్జెట్లో ఏడు వేల రూపాయల్లో ఫైవ్ జీ ఫోన్ కోసం చూస్తుంటే కనుక ఇది is the best ఆప్షన్ అని నేనైతే చెప్తాను.
ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్లిప్కార్ట్ నుండి ఫ్లిప్కార్ట్ మనకి ఆగస్టులో రాబోతుంది. ఈ వీడియోలో మనం ఆగస్టులో మనం మన షాపులో మంచి మంచి డీల్స్ గురించి అండ్ బడ్జెట్లో మనకైతే ఏ డీల్స్ అయితే ఉన్నాయో అవన్నీ మీకోసం
అదేంటంటే Poco C seventy five five G. ఇది మనకి ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకి రావడం జరుగుతుంది. దీని స్పెక్స్ వచ్చేసి four G B RAM, sixty four G B internal అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఫోర్ ఫోర్త్ జనరేషన్ ప్రాసెసర్ అయితే ఉంది, octa core processor and fifty M P rear camera.
So box అయితే ఎలా ఉంది Friends?
ఇది Poco C seventy five mobile అయితే. సో మనం బాక్స్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే చేశాను నేను. సో బాక్స్ అయితే ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. Poco C seventy five అని లోగో ఉంది, five G. And box open చేసి బాక్స్లో ఉన్న కంటెంట్స్ అయితే మనం చూద్దాం. ఛార్జర్ అయితే ఉంది. ఇందులో థర్టీ ఫైవ్ what అయితే మనకి ఛార్జింగ్ అయితే సూపర్ చార్జ్ ఫాస్ట్ ఛార్జర్ అయితే రావడం జరుగుతుంది. ఛార్జర్ పక్కన పెడదాం, డైరెక్ట్ ఫోనే చూద్దాం. ఇదిగో ఫోన్ అయితే మనం కవర్ రిమూవ్ చేద్దాం. ఫోన్ వచ్చి స్టైలిష్గా అయితే నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ అయితే లోగో చూడొచ్చు మీరు. సీరియల్ నెంబర్లు, ఐఎంఈ నెంబర్లు అన్నీ కూడా రాసాను. Poco C seventy five logo ఉంది, ఫైవ్ జీ. సో ఫోన్ అయితే ఇది. దీని ఓవరాల్ లుక్ అయితే మీరు చూడండి. ఇది ఆల్రెడీ స్విచ్ ఆన్ చేసే ఉంచాను నేను, టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి. సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేసి సెట్టింగ్స్లో మీకు దీని వెర్షన్ అయితే చూపిస్తాను. సో మొబైల్ నెంబర్ అయితే అది, బిల్డ్ నెంబర్ కానీ ఆండ్రాయిడ్ వెర్షన్ అయితే Android fourteen out of the box అయితే రన్ అవుతుంది. సో దీని బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే నాకు కొంచెం చాలా బాగా అనిపించింది. సో ఇది స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ మీద రన్ అవుతుంది, ఫోర్ నానోమీటర్ బిల్డ్ అయిన ప్రాసెసర్. అండ్ దీంట్లో ల్యాగ్ ఫ్రీ గేమింగ్ అయితే ఒక మాదిరిగా వాడుకోవచ్చు. కానీ మీరు మరీ బ్యాక్ సైడ్ అయితే మీరు చూడొచ్చు, స్నో అనమాట. స్నో టైపు డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. బ్యాక్ కింద అయితే పోకో లోగో అయితే ఇచ్చారు. సో ఈ ఫోన్ అయితే చూడడానికి కొంచెం హెవీగా ఉంది. ఇందులో five thousand one sixty m A h battery అయితే ఉంది.
మనం కట్టుబడి ఉండాలి.
సో ఇది friends Poco C seventy five mobile phone unboxing అయితే.
And mainly mainly two different things and I believe in morality, not a war.
ఇలాంటి videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. so నేను ఫ్రెష్గా అయితే YouTube అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఏమైనా mistakes ఉంటే కింద కామెంట్ అయితే చేయండి.
So I will come the most situation and please my background గురించి అయితే మీరు ఒకసారి and also the main concept వచ్చేసి మన వీడియోలో కాన్సెప్ట్ చూడండి.
మీకు ఈ రివ్యూ ఎలా అనిపించింది ఏంటనేది. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much friends.
నాకు starting చూపడానికి.
One second, bye bye now.